పట్టాభిపురం పోలీస్ స్టేషన్ పరిధిలో క్రికెట్ బెట్టింగ్ నిర్వాహకుల అరెస్ట్, పెద్ద మొత్తంలో నగదు స్వాధీనం. జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ మాట్లాడుతూ పట్టాభిపురం పోలీస్ స్టేషన్ పరిధిలో బెట్టింగ్ నిర్వహిస్తున్నారన్న పక్కా సమాచారంతో టాస్క్ ఫోర్స్ దాడులు నిర్వహించింది. ఈ దాడుల్లో ఇద్దరు బెట్టింగ్ నిర్వాహకులు మరియు నలుగురు బెట్టింగ్ కట్టేవారిని అరెస్టు చేశారు. తాతినేని శ్రీనివాసరావు ఆన్లైన్ లో ఈ బెట్టింగ్ వ్యవహారాన్ని నిర్వహిస్తున్నారు. ఈ రోజు ఆస్ట్రేలియాలో జరుగుతున్న మ్యాచ్ పై బెట్టింగ్ నిర్వహిస్తున్నారు. నిర్వాహకుల వద్ద నుండి 13,60,000 రూపాయల నగదు మరియు ఒక ల్యాప్టాప్, 8 మొబైల్స్, పేక ముక్కల్ని స్వాధీనం చేసుకున్నారు. శ్రీనివాస్ వాట్సాప్ గ్రూప్ ఏర్పాటు చేసి ఒక యాప్ ద్వారా బెట్టింగులను నిర్వహిస్తున్నారు. ముద్దాయిలందరూ గుంటూరు నగరానికి చెందిన వారే. ముద్దాయిలందరినీ రిమాండ్కు తరలిస్తున్నట్లు తెలిపారు.
ఓకే, అందరికీ నమస్కారం. ఈరోజు టాస్క్ ఫోర్స్కి వచ్చిన నమ్మకమైన ఇన్ఫర్మేషన్ మేరకు క్రికెట్ బెట్టింగ్ ఆర్గనైజర్స్ మీద రేడ్ చేయడం జరిగింది. సో వెస్ట్ డిఎస్పి అరవింద్ గారి ఆధ్వర్యంలో పట్టాభిపురం ఇన్స్పెక్టర్ ఆయన టీమ్ అండ్ టాస్క్ ఫోర్స్ వాళ్ళతో కలిసి రేడ్ చేస్తే క్రికెట్ బెట్టింగ్ ఆర్గనైజ్ చేసే వాళ్ళు ఇద్దరు, ఆడే వాళ్ళు ఆరుగురుని పట్టుకోవడం జరిగింది. వాళ్ళు ఒక ఇంట్లో ఒక చోట కూర్చొని ఒక laptop, mobile phones and playing cards కూడా వాళ్ళ దగ్గర సీజ్ చేయడం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి మొత్తం 13,60,000 క్యాష్, అదేవిధంగా 5,05,000 వాళ్ళ అకౌంట్స్లో ట్రాన్సాక్షన్స్ ఉన్నాయి. సో మొత్తము 18,65,000 డబ్బు సీజ్ చేయడం జరిగింది, ఫ్రీజ్ చేయడం జరిగింది. 8 మొబైల్ ఫోన్స్, ఒక ల్యాప్టాప్ వాళ్ళ దగ్గర నుంచి సీజ్ చేయడం జరిగింది. దీంట్లో మెయిన్ ముద్దాయి తాటినేని శ్రీనివాసరావు అనే ఆయన, అతను గత 10 సంవత్సరాల నుంచి క్రికెట్ బెట్టింగ్ ఆడుతున్నారు, అదేవిధంగా ఆడిపిస్తున్నాడు. అతనితో పాటు అతను అసిస్ట్ చేసే అతను విజయభాస్కర్ రెడ్డి. వీళ్ళిద్దరు కలిసి పీచ్ ఎక్స్చేంజ్ యాప్ అనే ఒకటి ఉంది. సో ఆన్లైన్ వాళ్ళు బెట్టింగ్ చేపిస్తారు. పీచ్ ఎక్స్చేంజ్ అది ఆన్లైన్లో వాళ్ళు లాగిన్ ఐడీస్, పాస్వర్డ్స్ తీసుకొని ఎవరైతే ఆడేవారు ఉంటారో వాళ్ళకి సప్లై చేస్తారు. సో వాళ్ళంతా కూడా ఎవరైతే ఆడతారో వాళ్ళు ఆన్లైన్ ఫోన్పే మీద ట్రాన్సాక్షన్ చేస్తారు, వీళ్ళ అకౌంట్కి పంపిస్తారు.
అదేవిధంగా క్యాష్ కూడా ఇస్తారు. సో ఈ ఆడినాక ఏదైతే వాళ్ళు గెలిస్తే లేకపోతే ఓడితే ఆ 24 అవర్స్లో నెక్స్ట్ వన్ డేలో ఈ అమౌంట్ సెటిల్ చేయడం జరుగుతుంది. సో ఈ బెట్స్ పెట్టే వాళ్ళు కూడా మనకి 6 దొరికారు. వాళ్ళు 100 రూపాయల నుంచి 10,000 వరకు బెట్స్ ప్లేస్ చేస్తూ ఉంటారు. సో ఈరోజు ఈ బిగ్ బ్యాష్ లీగ్ ఆస్ట్రేలియాలో జరుగుతుంది. ఆ మ్యాచ్ మీద వాళ్ళు బెట్టింగ్ చేస్తూ మనకి దొరికారు. వాళ్ళని ఈ 8 మందిని అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళ మీద ఆర్గనైజ్డ్ క్రైమ్ సెక్షన్ కూడా పెట్టడం జరిగింది. దాంట్లో అరెస్ట్ అయ్యి రిమాండ్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. వాళ్ళ మీద ఆర్గనైజ్డ్ క్రైమ్ సెక్షన్ పెట్టి వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఎవరైతే ఈ తాటినేని శ్రీనివాసరావు ఉన్నాడో అతను ఈ కార్డ్ గ్యాంబ్లింగ్ కూడా చేపిస్తూ ఉంటాడు. సో దానికి సంబంధించి కూడా ఈ కార్డ్ గేమ్ సంబంధించి కూడా అతని దగ్గర కొంత ఎక్విప్మెంట్ సీజ్ చేయడం జరిగింది. సో ఈ కార్డ్ గెస్సింగ్ గేమ్ ఆయన ఆడిపిస్తారు. సో చాలామంది అమాయకంగా వాళ్ళ లక్ను ఉపయోగించడానికి ఈ గేమ్ ఆడుతూ ఉంటారు. కానీ అంతా వాళ్ళకు ఫ్రాడ్ చేయడం జరుగుతూ ఉంది. ఏ కార్డ్ వస్తుంది ఈయనకి ముందుగానే తెలుస్తుంది. సో దానికి ఇటువంటి ఒక ఆర్మ్ బ్యాండ్ ఆయన పెట్టుకుంటారు. దాని కింద ఇటువంటి సర్క్యూట్ ఉంటుంది. ఈ సర్క్యూట్ ఉంటుంది. ఆ సర్క్యూట్ ఫర్దర్ దాంతో ఒక వాచ్ ఉంటుంది, ఒక ఫోన్ ఉంటుంది, ఒక బ్లూటూత్ ఇయర్ పీస్ పెట్టుకుంటారు. ఏదై ఈ చైనీస్ కార్డ్స్ వస్తాయి, ఈ చైనీస్ కార్డ్స్ ఏం వస్తుందో అది సర్క్యూట్ ఏదైతే ఉందో అది డిటెక్ట్ చేసి ఆయనకి ఇయర్ పీస్లో వినపడుతుంది. సో ఏం కార్డ్ రాబోతుందో ఆయనకి ముందుగానే తెలుస్తుంది. సో ఎవరైతే ఆడుతున్నారో వాడికి తెలియకుండా ఇతనికి ప్రాఫిట్ వచ్చేటట్టు ఇతను ఈ కార్డ్ గేమ్ కూడా ఫిక్స్ చేస్తుంటాడు. సో ఈరోజు వీళ్ళందరినీ అరెస్ట్ చేసి రిమాండ్కి పంపిస్తున్నాము. అదేవిధంగా ఈ ఫర్దర్ ఈ పీచ్ ఎక్స్చేంజ్ యాప్ ఏదైతే ఉందో దాని మీద కూడా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేస్తాము. దీన్ని ఎవరు రన్ చేస్తున్నారు, దీని వెనుక ఎవరు ఉన్నారు అనేది కూడా ఇన్వెస్టిగేషన్ చేయడం జరుగుతుంది. సో ఈ మంచి డిటెక్షన్ చేసిన టాస్క్ ఫోర్స్ టీమ్కి, అదేవిధంగా వెస్ట్ డిఎస్పీ, పట్టాపురం ఇన్స్పెక్టర్ అండ్ మిగతా అందరికీ అభినందిస్తున్నాము. సో మన గుంటూరు జిల్లాలో ఈ లాస్ట్ 3 మంత్స్ నుంచి ఈ టాస్క్ ఫోర్స్ అనేది పెట్టడం జరిగింది. సో టాస్క్ ఫోర్స్ సక్సెస్ఫుల్గా రకరకాల ఇల్లీగల్ యాక్టివిటీస్ మీద సక్సెస్ఫుల్గా రేడ్స్ చేస్తున్నారు, అది కంట్రోల్ చేస్తున్నారు. సో ఇప్పటి వరకు టాస్క్ ఫోర్స్ చేసిన పని గురించి కూడా చెప్తున్నాము. సో ఇప్పటి వరకు టాస్క్ ఫోర్స్ వల్ల 62 కేసెస్ రిజిస్టర్ చేయడం జరిగింది. 62 కేసెస్, దాంట్లో ఆర్గనైజ్డ్ కార్డ్స్ గ్యాంబ్లింగ్ 20 కేసులు రిజిస్టర్ చేయడం జరిగింది. కాక్ ఫైటింగ్ సంబంధించి 4 కేసులు, గాంజా సంబంధించి 14 కేసులు రిజిస్టర్ చేయడం జరిగింది. అదేవిధంగా సింగిల్ నంబర్ గ్యాంబ్లింగ్ 5 కేసులు, ప్రాస్టిట్యూషన్ సంబంధించి 10 కేసులు అండ్ మిగతా ఇంకా కొన్ని పీడిఎస్ రైస్ కేసెస్, అదేవిధంగా దొంగతనమైన బైక్స్, దొంగతనమైన గోల్డ్ అవి కూడా రికవర్ చేయడం జరిగింది. సో ఈ 62 కేసులలో టాస్క్ ఫోర్స్ వాళ్ళు బాగా పనిచేసి మంచి పర్ఫార్మెన్స్ చూపించారు. సో టాస్క్ ఫోర్స్ వాళ్ళని కూడా ఈరోజు అందరి ముందు అభినందిస్తున్నాము. Thank you.